ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసి శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమకి లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. చక్కెర పొంగలిని గనక నైవేద్యంగా పెట్టి కర్పూర హారతినిస్తే చాలా శుభప్రదం. అయితే ఈ ఏకాదశి వ్రతం ఎవరు చేస్తారో వాళ్ళు కాల్చి వండినవి కానీ మాంసాహారము, పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు ఇలాంటివేవి తినకూడదు అంటారు. ఈ రోజు మొత్తం అంతా ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. కాని పనులు, దుష్ట పనులు, దుష్ట ఆలోచనలు కూడా చేయకూడదు అనమాట. సూర్యోదయానికి ముందే మీరు ఈ పనులన్నీ చేసేయాలి. అంతేకాదు, విష్ణుమూర్తి యొక్క ప్రతిమకి గంధంతో అలంకరించి తులసి మాల కూడా సమర్పించాలి. ఈ రోజున మంచం మీద ఎట్టి పరిస్థితులలోనూ పడుకోకూడదు అని చెప్పి మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. మరి పద్మ పురాణంలో ఏం చెప్పారు అంటే, అష్ట కష్టాలతో తలమునకలవుతున్న వాళ్ళు కనుక ఈ తొలి ఏకాదశిని గనక ఆచరించినట్లయితే సాక్షాత్తు శ్రీహరే వాళ్ళ యొక్క కష్టాలన్నీ దూరం చేస్తారు. ఎవరైతే ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరిస్తారో వాళ్ళకి అన్ని రకాల బాధల నుంచి విముక్తి పొందుతారట. మరణానంతరము వైకుంఠాన్ని ప్రాప్తింపజేస్తారని చెప్పి పద్మ పురాణంలో చెప్పారు. ఇది ముఖ్యంగా రైతుల పండగ. ఏరువాకలాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పంటకు ఏ రకమైన తెగుళ్ళు రాకూడదని, ఏ రకమైన సమస్యలు రాకూడదని చెప్పి దండం పెట్టుకుంటారట. మొక్కజొన్న పేలాలను మెత్తటి పొడిగా దంచి అందులో నూరిన బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టి దాన్నే మళ్ళీ ప్రసాదంగా తీసుకుంటారు. పేల పిండిని తప్పనిసరిగా తినాలి అని చెప్పి పురాణ వచనం. తొలి ఏకాదశి రోజున శేషసాయిని పడుకున్న ఉన్నటువంటి మూర్తిని కనుక పూజిస్తే ప్రతి నెల వచ్చే ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే కలిగే అష్టైశ్వర్యాలన్నీ కూడా ఈ ఒక్క ఏకాదశి నాడే ఇచ్చేస్తారు అని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టి దీంట్లో కూడా ఉపవాసానికి ముందు చదువుకోవాల్సినటువంటి శ్లోకం
త్వయి సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం విబుద్ధే చ విబుధ్యేత ప్రసన్నో మే భవాచ్యుత. చతురో వార్షికాన్ మాసాన్ దేవస్యోత్థాపనావధి శ్రావణే వర్జయేచ్చాకం దధి భాద్రపదే తథా దుగ్ధమాశ్వయుజే మాసి కార్తీకే ద్విదళం త్యజేత్. ఇమం కరిష్యే నియమం నిర్విఘ్నం కురుమేచ్యుత. ఇదం వ్రతం మయా దేవ గృహీతం పురతస్తవ నిర్విఘ్నం సిద్ధిమాయాతు ప్రసాదాత్త రమాపతే. గృహీతేస్మిన్ వ్రతే దేవ
పంచత్వం యది మే భవేత్ తదా భవతు సంపూర్ణం ప్రసాదాత్తే జనార్దన.